అందరికీ నమస్కారం. నేను మీ మొస్య ప్రేమ్ కుమార్ని, ఆంధ్రప్రదేశ్ అరకు పార్లమెంట్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ప్రస్తుత భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు అంశాలు, ఒకటి నిరుద్యోగం, మరొకటి మాదక ద్రవ్యం. ఈ రెండు అంశాలపై యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడదలిచాను. ఈరోజు భారతదేశంలో నిరుద్యోగం అలాగే మాదక ద్రవ్యం విచ్చలవిడిగా పెరిగిపోయిందంటే దానికి ముఖ్య కారణం బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వైఫల్యం. బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి అశాస్త్రీయమైనటువంటి నిర్ణయాల వల్లే ఈరోజు భారతదేశం ఒక ఆర్థిక సంక్షోభంతో ఇబ్బందులు పడుతూ ఉంది. మరీ ముఖ్యంగా దశాబ్ద కాలంగా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలలో ముఖ్యమైనది డిమోనటైజేషన్, జిఎస్టి. ఈ డిమోనటైజేషన్ ద్వారా ఎంతోమంది చిన్నకార వ్యాపారస్తులు, చిన్నకార పరిశ్రమలు మూతపడ్డాయి. ఎంతోమంది ఉపాధిని ప్రైవేటు రంగంలో, గవర్నమెంట్ రంగంలో ఎంతోమంది ఉపాధిని కోల్పోయిన పరిస్థితి. వారి యొక్క ఆస్తిపాస్తులను దారదత్తం చేసి డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చదువుకొని పట్టాలు పట్టుకొని రోడ్లో తిరుగుతా ఉన్నారంటే దానికి కారణం బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వ వైఫల్యమే. ఎంతోమంది యువతీ యువకులు హెరాయిన్, కొకైన్, గంజాయి, నల్లమందు వంటి డ్రగ్స్ బారిన పడి వారి యొక్క బంగారమైనటువంటి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారంటే దానికి ముఖ్య కారణం దశాబ్ద కాలంగా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ యొక్క వైఫల్యమే. వచ్చే ఎన్నికల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది. మా యువ నాయకులు గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. భారతదేశానికి మంచి రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా భారతదేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై ఇండియా.